నెల్లూరు జిల్లా కందుకూరు మండలం శ్రీరంగరాజపురం గ్రామానికి చెందిన సుస్మిత అనే మహిళపై ఆమె భర్త, అత్తాబావలు కలిసి దాడికి పాల్పడ్డారని, ఆ దాడిలో సుస్మిత తీవ్రంగా గాయపడిందని మా దృష్టికి వచ్చిందని, ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఆమెకు తోడుగా మహిళా సమైక్య ఉంటుందని ఏపీ మహిళా సమైక్య అధ్యక్ష కార్యదర్శులు మెండా శైలజ, ఒలేటి కల్పనాలు తెలిపారు. సోమవారం పట్టణ వైద్యశాలలో చికిత్స పొందుతున్న సుస్మితను వారు పరామర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలపై దాడులు జరిగితే వెంటనే చర్యలు తీసుకోవాలని చెబుతున్న పోలీసులు ఆ దిశగా ఎందుకు పనిచేయడం లేదని ప్రశ్నించారు. ఆమెను పరామర్శించిన వారిలో మహిళా సమైక్య కోశాధికారి కారంశెట్టి ఇంద్రజ ఉన్నారు.
మాది శ్రీరంగరాజపురం. శనివారం పొద్దున్న నన్ను పనికి రమ్మన్నాడు. నేను రానని చెప్పాను. కోపంగా తిట్టుకుంటూ వెళ్ళిపోయాను. మధ్యాహ్నం వచ్చి పొద్దున పడుకొని ఉన్నావు, మధ్యాహ్నం పడుకొని ఉన్నాను. బట్టలన్నీ సెల్ఫ్లో బట్టలన్నీ కింద వేసేసాడు. కింద ఎందుకు వేసావు, అవి తీసి పైన పెట్టచ్చు కదా, ఎందుకు వేసావు అంటే ఏంది మాట్లాడుతున్నావు అని మెడ కిందకు వచ్చి ఎంత నొప్పి నా ఎడలో నెట్టేసి బయటకు వచ్చినా కూడా నాకు పెట్టలేదు, గుర్తుగానే ఉన్నాడు. మా పిన్ని బాబాయ్ చూసి హాస్పిటల్ తీసుకెళ్ళి నొప్పి. అక్కడికి వాళ్ళ అన్న ఫోన్ చేసి అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను అక్కడ కూర్చొని ఉంటే మీ మీ తమ్ము మీ నా తమ్ముడు నువ్వు కొట్టావు, వాడికి దెబ్బ తగిలింది, చచ్చిపోతే ఏం చేయాలంటే నాకు ఊపిరి అందట్లేదు, నేను చచ్చిపోతే నేను చచ్చిపో, వాడికి వాడి చేతులు చచ్చిపో, నేను కొట్టాలి అని చెప్పి మెడ కింద చేసి వాళ్ళు వాళ్ళమ్మ అన్న తమ్ముళ్ళు చంపేసేయండి, అవసరం లేదు, ఆ అమ్మాయి ఈరోజు చచ్చిపోవాలి, నా ఇంటికి వస్తే చంపేస్తాను నేను ఖచ్చితంగా, అవసరం లేదని చెప్పి.
హాస్పిటల్ నా కూతుర్ని అక్కడే ఇచ్చాను. నా తమ్ముడికి మేనమామ నా తమ్ముడికి మా అమ్మ వచ్చి బాధపడుతుందని నా తమ్ముడికి ఇచ్చి చేశాను. చదువుకునే పిల్లల్ని తీసుకొచ్చి మమ్మల్ని చూడటం లేదని ఫస్ట్ నుంచి టార్చర్ పెడుతుంది మా అమ్మ. అంటే అన్నారు అమ్మ ఎందుకు అని చెప్పి నా బిడ్డ తను చెప్పి నిన్న శనివారం నేను పనికి వెళ్ళాను. వెళ్ళినాక నా బిడ్డను పట్టుకొని పనికి రాలేదని చెప్పి కొట్టాడు. కొట్టిన తర్వాత మా అమ్మ నాకు ఫోన్ చేయకుండా వాళ్ళ కొడుకులకి ఇద్దరికి ఫోన్ చేసి నా బిడ్డని చంపేయమని చెప్పింది. నాకు ఎందుకు ఫోన్ చేయలేదని నేను అడిగాను. నీతో నాకు అవసరం లేదు, నా బిడ్డ ఇంకో బిడ్డ ఇంటికాడ ఉంది, ఆ పిల్ల మీద కూడా పోయి నువ్వు ఒక లంచదానివి, నీ అమ్మ ఒక లంచిది, లంచ్ పంపకం పెంచారని తలుపులు పగలగొట్టి నామైన మాటలు అడిగాను.
ఇంటికి పోయి తలుపులు.
ఒక చిత్రం చేయలేదు. కూతుర్ని పట్టుకొని హాస్పిటల్లో పాలు చేశారు. హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరగకుండా చేశారు. ఎమ్మెల్యే కాడికి పోయి మాట్లాడిచ్చారు. ఎంతో ఘోరంగా చేశారు. తండ్రి తండ్రి ఊరుకుంటూ కొడుతూ ఉంటే
మాది శ్రీరంగరాజపురం, మా పేరు రాధా. అక్కడ కొట్లాట జరుగుతుందని వెళ్ళాము అందరం. మేము వెళ్ళేసరికి అక్కడ అబ్బాయి పట్టుకొని పడేసి కొడతా ఉన్నాడు. వాళ్ళ అమ్మ నుంచొని ఉంది, వాళ్ళ మొగుడు ఏమో కూర్చొని ఉన్నాడు కుర్చీలోని. వాళ్ళ బావ అయితే పొంగబడ చుట్టూ లాగుతున్నాడు. వాళ్ళ చిన్న ఆయన పిల్లలు, పెద్ద ఆయన పిల్లలు అందరూ కలిసి తప్పిస్తున్నా, ఎవరు తప్పిస్తాను రాలా. నేనైతే పోలేదు అక్కడికి. ఆ నుంచి చూస్తూనే ఉన్నాక నేను దగ్గరికి వెళ్ళలేదు దగ్గరికి. ఆ అమ్మాయిని బాగా కొట్టాను. మా అబ్బాయి అక్కడ పోయి కుతికి కొట్టి అప్పుడు వదిలాడు అమ్మాయిని. అప్పుడు అమ్మాయి కూల పడిపోయింది. తీసుకొని వాళ్ళ మరదలు చిన్నమ్మ పిల్ల చిన్నమ్మ తీసుకొని హాస్పిటల్ ఇంటికి తీసుకొచ్చింది. ఆ నుంచి వాళ్ళ అమ్మ నాన్న వచ్చినారు, హాస్పిటల్ తీసుకొచ్చాము. వచ్చిన కాంచి ఇక్కడ మాకు ఏమి సూది కానీ ఒక టాబ్లెట్ కానీ ఏది ఇచ్చి ఇప్పటికి ఈ రోజుకి మూడు రోజులు వాటికి అలాగే జరుగుతుంది. కేసు పెడితే అక్కడికి వస్తే పోలీసులు ఏం పట్టించుకోవాలా, ఇక్కడికి వస్తే గవర్నమెంట్ వాళ్ళు ఏం పట్టించుకోవాలా. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే మంచిగా తాగలేకుంది, కనీసం తిండి తినలేకుంది. ఆ అమ్మాయి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చూస్తే చాలా మంది జరగకపోతుంది. ఏమన్నా కానీ అమ్మాయికి న్యాయం చేయాల్సింది అందరు కలుసుకొని.
ప్రదేశ్ మహిళా సమాఖ్య మహిళా మండలి తరపు నుంచి మేము వచ్చాము. శ్రీరంగరాజపురం అని సుస్మిత అనే అమ్మాయికి అన్యాయం జరిగింది. అందువల్ల ఆ అమ్మాయి వెనక మేము వచ్చాము. సో పోలీసులు ఖచ్చితంగా దాడి చేసిన అతని మీద చర్య తీసుకోవాలని మేము మేము ఎదురు చూస్తున్నాము. ఆ అమ్మాయి తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా పోలీసులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మహిళా సమాఖ్య నుంచి శ్రీరంగరాజపురం నుంచి సుస్మిత అనే అమ్మాయి అమ్మాయి మీద దాడి జరిగిందని మా దగ్గరికి వచ్చి ఇలా జరిగిందని వాళ్ళ తరపు వాళ్ళు చెప్పారు. ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చి అన్ని మేము కనుక్కున్నాము. మా దృష్టికి వచ్చింది అమ్మాయికి అన్యాయం జరిగిందని మా దృష్టికి వచ్చింది. కంపల్సరీ అమ్మాయికి న్యాయం జరగాలి. పోలీసులు అతను తన మీద దాడి చేసిన అతని మీద చర్య తీసుకొని అతనికి అతన్ని ఖచ్చితంగా పోలీసులు తీసుకొచ్చి ఏం జరిగిందో చెప్పి అమ్మాయికి న్యాయం చెయ్యాలి. అతను అందరూ ఎవరైతే అమ్మాయిని హింసిస్తున్నారో మొత్తం అయితే రావాలి కంపల్సరీ. అమ్మాయికి న్యాయం జరగాలి. దానికి ఎప్పటికైనా మేము పోరాటానికి.